హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే పెసరపప్పు పూర్ణాలు చేశాను. చూడండి ఇవి ఎలా ఉన్నాయో, టెక్స్చర్ ఏంటి ఎలా ఉంది అనుకుంటున్నారా? అది మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ పెసరపప్పు ఆయిల్లో పడి ఇలా అంటుకుందనమాట, కాస్త లైట్గా. అదేం లేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, ఈజీ రెసిపీనే, టేస్టీగానే ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ విషయం అయితే ఎక్కడా డోకా లేదు. టెక్స్చర్ కాస్త ఇలా అయిందనమాట. ఆ బ్లాక్ అంతా మనం ఆయిల్లో వేసినప్పుడు చెప్పాను కదా, ఈ పెసరపప్పు అనేది హోల్ పడి దానిలో పడి ఆయిల్లోకి అలా అయిందనమాట. ఇదిగోండి, నెయ్యి వేసుకొని వేడి వేడి పెసరపప్పు పూర్ణాలు, మనం పచ్చిశనగపప్పుతో కూడా చేస్తూ ఉంటాం కదా, అలానే పెసరపప్పుతో చేశానన్నమాట. అది ఆ వీడియో కూడా నా ఛానల్లో ఉంది. ఈ వీడియో కూడా చూసి ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇదిగోండి, ముందుగా అయితే ఒక్క కప్పు పెసరపప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్పు అయినా యూజ్ చేసుకోండి, ఏ గ్లాస్ అయినా పర్వాలేదు. ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. కరెక్ట్గా క్వాంటిటీస్ మీకు చూపించి చెప్తాను అనమాట. ఈ పెసరపప్పుని నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. మా పెసరపప్పు అనేది పొట్టు లేనిది కాబట్టి ఇది ఈజీగానే నానిపోతుంది, కాబట్టి ఎక్కువసేపు నాననవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, ఓకేనా? ఇంకా నానబెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా నానిపోయింది చూడండి. వాటర్ కూడా వెళ్ళిపోయాయి. ఆ ఉన్న వాటర్ కూడా చక్కగా పెసరపప్పుని వాష్ చేసేసుకొని ఇంకా ఇదిగోండి నానిపోయింది కదా. హాఫ్ అన్ అవర్, మీకు టైం ఉంటే ఇంకాస్త ఎక్కువ పెట్టుకున్నా ఇబ్బంది లేదు, తక్కువ పెట్టుకున్న 15 మినిట్స్లో అయినా నానిపోతుంది పెసరపప్పు అనేది. వాష్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టి చక్కగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది కూడా ఒక 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. బెల్లం క్వాంటిటీ చూసుకోండి, నేను బెల్లం యూస్ చేశాను, మీరు పంచదార అయినా యూస్ చేసుకోండి, బెల్లం అయినా యూస్ చేసుకోండి. అంటే బెల్లం అంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి వాడుతున్నాను అనమాట. ఒక కప్పు పెసరపప్పుకి మీరు హాఫ్ కప్పు తీసుకోండి. ఇది ఒక కప్పు వేయడం వల్ల లూజ్ అయింది అనిపించింది నాకు.
హాఫ్ కప్పు తీసుకొని ట్రై చేసి చూడండి. నేను 1 కప్పు తీసుకొని ట్రై చేశాను. అంటే సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే మనకి స్వీట్ అనేది సరిపోతుంది అనుకున్నాను, కానీ బెల్లం లూజ్ అయిందనమాట. మిక్సీ పట్టేసుకున్నాను బెల్లాన్ని చక్కగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఇంకా అదే మిక్సీ జార్లో మూడు యాలకులు కూడా వేసుకొని పట్టేసుకున్నాను. అదే మిక్సీ జార్లో ఈ పెసరపప్పుని కూడా వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. కొంతమంది మిక్సీ పట్టకుండా ఈ బెల్లంని పాకంలా చేసి ఈ పెసరపప్పుని మిక్సీ పట్టి దానిలో వేసి గట్టిగా అయ్యేంతసేపు ఉడికిస్తారు. కానీ నేను అలా చేయలేదు, ఇది నా స్టైల్లో చేశాను. ఇలా మిక్సీ పట్టేసుకొని మొత్తాన్ని ఈ బెల్లంతో కలిపి మిక్స్ చేసుకుంటాను అన్నమాట. ఇదిగోండి, మొత్తం పెసరపప్పు బెల్లం రెండు మిక్సీ పట్టుకున్న మిశ్రమం అన్నమాట. బెల్లంతో కలిపి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా లూజ్ అవ్వకుండా మీరు ఇంకా ఏమన్నా టిప్స్ మీకు తెలుసుంటే నాకు చెప్పండి. నేనైతే ఇలా లూజ్ అయినా కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టినట్టు పెట్టి అలా వేసేసాను. ఇలా లూజ్ అవ్వకుండా మీరు ఏమన్నా నాకు టిప్స్ చెప్తారేమో కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇలా లూజ్ అయిందని చెప్పి ఒక 15 మినిట్స్ ఫ్యాన్ కింద ఆరబెట్టినట్టు పెట్టాను. అయినా కొద్దిగా లూజ్గానే అనిపించింది, కానీ ఇంకా మనం ఒకటి అనుకున్న తర్వాత అది చేసేసుకోవాలి కదా. ఇది నా దగ్గర ఉన్న అట్లు పిండి అనమాట. అట్లు పిండిలో కూడా మనం మినప్పప్పు బియ్యం వేస్తాం కదా, ఇది కాస్త లూజ్గా ఉంది, అందుకని చెప్పి నేను దీనిలో గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాను. ఇవి ఇంకా పూర్ణాలు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చక్కగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే మన పెసరపప్పు పూర్ణాలు అయితే రెడీ అయిపోయినట్టే. అప్పుడప్పుడు మనకు తెలియనివి కూడా ట్రై చేస్తేనే కదా మనం ఎలా చేయగలుగుతామో తెలిసేది. అలా ట్రై చేసిన రెసిపీ అన్నమాట ఇది. ఆల్రెడీ పచ్చిశనగపప్పుతో బాగా వచ్చాయి, కాకపోతే ఇవి పెసరపప్పుతో చేశాను. అది కూడా అట్లు పిండిలో గోధుమ పిండి మిక్స్ చేయకుండా వేసాను ఫస్ట్. ఇవి కాస్త లూజ్ అయ్యి చూడండి, మనకి పెసరపప్పు అనేది ఆయిల్లోకి విడిపోయినట్టు కనిపిస్తుంది కదా, అదంతా పౌడర్ లాగా ఈ పూర్ణాలకు పట్టుకుందనమాట. నెక్స్ట్ టైం నేను సెకండ్ వాయి నుంచి కొద్దిగా ఒక హాఫ్ కప్ అంత గోధుమ పిండి మిక్స్ చేసి కలిపి చేశాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీరు ఆ పిండి లూజ్ అవ్వకుండా, మన అట్లు పిండి అనేది లూజ్ అయితే గోధుమ పిండి మిక్స్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పెసరపప్పు మిశ్రమం లూజ్ అవ్వకుండా ఏం చేయాలో కామెంట్స్లో చెప్పండి.
తెలియనివి మీకు తెలిసి, నాకు తెలియనివి మీకు తెలిసే ఉంటాయి కదా కొన్ని రెసిపీస్, అందుకే అడుగుతున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మిగిలిన పిండిని కూడా అలానే వేసుకొని పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. పూర్ణాలు రెడీ చేసుకొని టేస్టింగ్ టైం వచ్చేసింది కదా, ఆల్రెడీ ఫస్ట్ చూసేశారు కదా, చాలా బాగున్నాయి టేస్ట్ పరంగా అయితే. మీరు ట్రై చేయండి. ఇంకా నేను ఏమన్నా దీంట్లో మార్పులు చేయాలేమో అది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నా రెసిపీ నచ్చిందా ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, మీరేం మార్పులు చేస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్లో ఇంకా మరిన్ని వంటలు చూడాలి, నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.